నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ముప్పై ఏడవ వినిపించే కథ VK ఏడు వందల ముప్పై ఏడు శ్రీ PVR శివకుమార్ గారి కథ నిన్ను దాటుకు చూడు. ఈ కథ కథామంజరి అంతర్జాల పత్రిక రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల సంచికలో ప్రచురించబడింది. రచయిత శ్రీ PVR శివకుమార్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు రేపన్నది నీది కాదు, ఆపదలో అబల నేను వినిపించే కథలుగా రూపొందించాను కూడా. రచయిత శ్రీ PVR శివకుమార్ గారు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి రచనా వ్యాసంగంలో ఉన్నారు. ఇప్పటికీ వివిధ పత్రికలలో మూడు వందలకు పైగా కథలు వారివి ప్రచురితమయ్యాయి. తొమ్మిది నవలలు సీరియల్స్గాను మాసపత్రికల నవలానుబంధాలుగాను వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఎనభై రెండు మధ్య ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో వారి అనేక నాటికలు, కథలు, పూలజల్లు వంటి కార్యక్రమాలు, ఈనాడు దినపత్రికలో టూకీగా శీర్షిక, ఆదివారం అనుబంధాల్లో వ్యాసాలు, మినీ కథలు, సితారలో వ్యాసాలతో పాటు సినిమా సమీక్షలు వారి రచనలు. విపులలో యాభై దాకా వివిధ భాషల అనువాద కథలు వచ్చాయి. ఆనాటి ఆంధ్రపత్రిక మొదలుకుని ఈనాటి స్వాతి తదితర పత్రికలలో ముప్పై నాలుగు కథలకి బహుమతులు వచ్చాయి. కొన్ని కథలు కన్నడ భాషలోకి అనువదించబడి మయూర, ప్రియాంక, తరంగ పత్రికలలో ప్రచురితమయ్యాయి. వీరి నవలలు శమంత హేమంత, జీవన పోరాటంలో ఆశల ఆరాటం, ఆచరణలో ఆదర్శాలు, కస్తూరి, రాగంలో రంగులు పుస్తకాలుగాను నాలుగు కథల కథా సంపుటాలు వెలువడ్డాయి. వారి ఈనాటి కథ నిన్ను దాటుకు చూడు నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ఉపోద్ఘాతం. ఆ హిమాలయ పర్వత గుహాంతర్భాగంలో ఇరవై నాలుగు గంటల ఏకాంత ధ్యానం ముగించుకున్న మహర్షి వంటి మనీషికి చివరి అరగంటలో చెదిరిన ధ్యానం. ఏదో అలజడి, ఎక్కడ్నుంచో తెలియని హోరు. జలపాతమా, జనఘోష?
ఇరవై నాలుగు గంటలుగా తను స్థిరంగా కూర్చున్న రాతిదిమ్మె సైతం ప్రకంపనలతో కదులుతున్న భావన, ఏదో ప్రళయం జరగనున్నట్టు సంకేతాలు అందుకున్న భావన. తల విదిలించి మనసును వశపరుచుకుని ఏకాగ్రతతో ఓంకారం జపిస్తూ కూర్చుండిపోయాడు. చివరి క్షణాలలో అంతా సర్దుకున్న సూచన. నెమ్మదిగా లేచి ఓంకార జపంతోనే గుహ బహిర్భాగాన్ని చేరుకున్నాడు. చీకటికి అలవాటు పడ్డ కనులకి ఒక్కసారిగా ఉషోదయ కాంతిరేఖలతో పసిరి పర్వతంలా మిరుమిట్లు గొలుపుతున్న కైలాస శిఖరం గోచరమై అంతా శుభమే జరుగుతుందని అభయమిస్తున్నట్లు తోచింది. రెండు చేతులు పైకెత్తి జోడించి కైలాసవాసుని స్మరిస్తూ బయటకు నడిచాడు ఆయన. నాలుగు వైపులా ఉన్న కొండల మధ్య ఇమిడి ఉన్న ఆ ప్రాంతాన్ని ధర్మఘాట్ అంటారు. అక్కడ ఉన్న ఆరు గ్రామాల జనసంఖ్య లక్షన్నర. అన్ని గ్రామాల మీద కలిపి అజమాయిషి ముగ్గురు పెద్దల చెప్పుచేతల్లోనే ఉంది. స్వరాజ్యం వచ్చినప్పటినుంచి ఆ ఊళ్లల్లో జెండా మారలేదు. అక్కడ రాజ్యమేలుతున్న పార్టీ ఎజెండా మారలేదు. పండి పండని బీళ్లల్లో సాగి సాగని వ్యవసాయం, కొండా కోనల్లో లభ్యమయ్యే అటవీ ఉత్పత్తులు సేకరించి పొట్టపోసుకోవటం, బయట నుండి వచ్చే దళారులు కట్టిన ధరలకి తల ఊపి తీసుకోవటం, అదే ఆ గ్రామాల వారి వృత్తి, జీవనాధారం. అక్కడ ఒక్క బ్యాంకు లేదు, బడి లేదు. ఆ గ్రామ ప్రజల్లో అవిద్య అజ్ఞానాలని పోషిస్తూ వారి వ్యవసాయ అటవీ ఉత్పత్తులని కారుచౌకగా స్వాధీనం చేసుకోవటంలో అక్కడ పాతుకుపోయిన పార్టీ నిష్ణాతురాలైపోయింది. దేశంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆ ఊసు కూడా అక్కడ తెలియదు. కొత్త పార్టీలు వస్తున్నా ఎటూ లభ్యం కాని గుప్పెడు సీట్ల కోసం ఆ భూగోళం వెలివేసిన గ్రామాల మధ్యకు వెళ్ళి పాతుకుపోయిన పార్టీతో తలపడి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని అపజయం మూటకట్టుకునే అవసరం వాటికి ఎన్నడూ కనిపించలేదు. అటువంటి ధర్మఘాట్లో ఊహించని మలుపు. త్వరలో వస్తున్న ఎన్నికల వాతావరణంలో స్థానిక పార్టీ నాయకులంతా జేబులో ఉన్న ఈ గ్రామాలను వదిలి దేశం మీద పడ్డ పరిస్థితి చూసుకుని కేంద్రంలో కొత్తగా అధికారం చేపట్టిన పార్టీ తాలూకు సుశిక్షితులైన వెయ్యి మంది కార్యకర్తలు క్యారవాన్లలో ధర్మఘాట్ గ్రామాల మధ్యకు రామదండులా వచ్చిపడ్డారు. ముందుగా ముగ్గురు గ్రామదేవతలకి దండిగా నైవేద్యాలు సమర్పించారు.
మాకేం వద్దు, మీ ఓట్లు కూడా వద్దు, నాలుగు రోజుల పాటు మా దారిని మమ్మల్ని వదలండి చాలు అని చెప్పారు. అయ్యవార్లు నైవేద్యాలకి విందు విలాసాలకి తృప్తి చెందారు. అప్పట్నుంచి కార్యకర్తలు ఊరూరు ఇల్లిల్లు తిరిగారు. ప్రజలకు ఎన్నడూ చూడని స్వర్గంలాంటి పట్టణ వైభోగాలను సినిమాలు వేసి చూపించారు. ఎన్నడూ తిననోచని రుచులు వండి వార్చారు. ఐదవ రోజు ఉరమని పిడుగుల దేశ ప్రధాని పర్యటన ఏర్పాటయ్యింది. ప్రతిపక్షాలకు తెలిసేసరికి వేళ మించిపోయింది. ప్రజలందరూ హాజరైన ఆ మహాసభని ఉద్దేశించి రెండు గంటలు అవిరళంగా ప్రసంగించారు ప్రధాని. ఎక్కడా రాజకీయాల ప్రస్తావన లేదు, ప్రతిపక్షాల ఊసు మొదలే లేదు. ఇన్ని దశాబ్దాలుగా వాళ్లు కోల్పోతున్నదేమిటో అన్యాపదేశంగా వివరించారు. చివరగా ఒక ప్రస్తావన చేశారు. దేశంలో అంతటా ప్రభుత్వ ఉద్యోగాలకి కార్పొరేట్ ఉద్యోగాలకి ఒక సదుపాయం ఉంటుంది. ప్రతి నిర్ణీత వ్యవధి తరువాత వారికి దేశంలో ఎక్కడికైనా వెళ్ళి కొద్ది రోజుల పాటు వినోదభరితంగా గడిపే అవకాశం ఉంది. ఇందుకు దారి ఖర్చులు ప్రభుత్వం లేదా ఆయా సంస్థలు భరిస్తాయి. కొన్ని ఉదార సంస్థలు నివాసానికి ఇతర విలాసాలకి అయ్యే వ్యయం కూడా భరిస్తాయి. మీరు ఇన్ని దశాబ్దాలుగా పంటలు పండించి, అటవీ ఉత్పత్తులు సేకరించి ప్రజలకు అందించి ఆట విడుపు అనేది లేకుండా పాటుపడుతున్నారు. అందుకే ఇప్పుడు ప్రభుత్వం మీ అందరికీ ఒక వారం రోజుల పాటు ప్రజా ఆహ్లాద పథకం కింద అటువంటి ఆట విడుపు కల్పిస్తోంది. ఎల్లుండే మీ ఆట విడుపు ప్రారంభం. మీ ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీరు మీ సామాను సర్దుకుని సిద్ధం కండి. ఇక్కడ మీ ఇళ్లని, మీ పశు సంపదని ఈ వారం రోజులు మా కార్యకర్తలే సంరక్షిస్తూ ఉంటారు. మీ సెలవు దినాల ఖర్చుల కోసం ప్రభుత్వం రేపే మీ అందరికీ ఇంటికి పదివేల రూపాయల చొప్పున అందజేస్తుంది. అత్యధిక ప్రజలు, ముఖ్యంగా యువత, ఆనందంతో పొంగిపోయారు. అనుమానంతో నిండిన ప్రజలకి కార్యకర్తలు నచ్చచెప్పారు. మూడవ రోజు ఉదయానికి ఆ నాలుగు కొండల మధ్య లెక్కకి అందనన్ని లగ్జరీ బస్సులు బారులు తీరాయి. వంద కిలోమీటర్ల దూరాన ఉన్న విమానాశ్రయానికి ప్రజల్ని విడతలు విడతలుగా చేరవేశాయి. అక్కడి నుంచి ఎయిర్ ఫోర్స్ విమానాలలో ప్రయాణం. సాయంత్రానికి ఊళ్ళన్నీ నిర్మానుష్యమైపోయాయి. అక్కడికి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో సువిశాల మైదానాలలో పారామిలిటరీ జవాన్లు నిర్మించిన విశాలమైన గుడారాలలో కనీస సౌకర్యాలతో అందరికీ వసతి ఏర్పాటయింది. అకస్మాత్తుగా దేశంలో పెను తుఫాను చెలరేగింది.
రాజకీయ తుఫాను. ఏం జరుగుతోంది? పట్టపగలే ప్రజాస్వామ్యం ఖూనీ చేయబడుతోందా? గ్రామాలకి గ్రామాలనే హైజాక్ చేస్తుంటే అడిగేవాళ్లు లేరన్న ధైర్యమా? తమకి ఎన్నడూ ఓటు వేయలేదని ఆ గ్రామాల ప్రజలపై ఇంతటి ఉచ్చు పన్నుతారా? లేదంటే ప్రభుత్వ ధనంతో ప్రజలని లోబరుచుకుని ఓట్లు వేయించుకునే పథకమా? ఎటువంటి తెగింపు ఎంతటి నియంతలోనూ చూడలేదు. ప్రధాని స్వయంగా పూనుకుని ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసి పాల్పడిన ఈ ఘాతుకానికి నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలి. ప్రతిపక్షాలు, అధిక శాతం మీడియా ముక్త కంఠంతో గర్జించాయి. నిరసన ర్యాలీలు నిర్వహించాయి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయింది. అధికార ప్రతినిధులకు ఎన్ని ప్రశ్నలు ఎదుర్కొన్నా ఒకే జవాబు చెప్పే అనుమతి మాత్రమే లభించింది. ఇది బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ధర్మఘాట్ ప్రజల ఆహ్లాదం కోసమే ఈ ఏర్పాటు చేయబడింది. వారి ఆనందోత్సాహాలను ఎప్పటికప్పుడు వీడియోలు విడుదల చేస్తున్నాం. కావాలంటే ప్రతిపక్షాలు, మీడియా ప్రతినిధులు పరిమిత సంఖ్యలో అక్కడికి వెళ్లి చూసిరావచ్చు. అయితే అక్కడ సభలు, సమావేశాలు, ధర్నాలు, రాజకీయాలు నిషిద్ధం. ప్రజల ప్రశాంతతని భగ్నం చేసే ఏ చర్య అనుమతించబడదు. ప్రతిపక్షాలు, మీడియా పళ్ళు నూరుకున్నాయి, కత్తులు నూరాయి, తమ తమ ఛానళ్లలో ఘోషించారు. ఈ ప్రభుత్వ పతనానికి ఇది నాంది అని శాపనార్థాలు పెట్టారు. రానున్న ఎన్నికలలో ఈ ప్రభుత్వం మట్టి కరవక తప్పదని హెచ్చరించారు. ప్రభుత్వ మిత్రపక్షాలు కూడా భయంతో కంపించిపోయే వాతావరణం సృష్టించారు. ప్రభుత్వం తుఫాను ముందు ప్రశాంతత లాంటి గాంభీర్యం వహించి ఊరుకుంది. అంతకు వారం రోజుల ముందే దేశ రాజధానిలో అత్యంత గోపనీయంగా కేంద్ర కేబినెట్ సమావేశం జరిగింది. ప్రధానమంత్రి వెల్లడించిన ఒక ముఖ్య సమాచారం విని సభ్యులు తలలు పంకించారు తప్ప అంతగా స్పందించలేదు. అటువంటి పరిస్థితులలో సాధారణంగా అనుసరించే పరిష్కార చర్యలు సూచించారు. అయితే ప్రధాని వెల్లడించిన పరిష్కార పథకం విని అంతటి అనుభవజ్ఞులు ఉలిక్కిపడ్డారు. అదెలా సాధ్యం? అసలు ఎందుకా రాజకీయంగా ప్రమాదకరమైన దుస్సాహసం చేయటం? తరతరాలుగా ధర్మఘాటు గ్రామాలు ప్రతిపక్షాల ఉక్కు పంజాలా ఉన్నాయి. మనం ఇప్పుడు అక్కడికి పోయి తలదూర్చటం చేజేతులా ప్రతిపక్షాలకు ఆయుధాలు అందించినట్టే అవుతుంది. ఒకవైపు ఎన్నికలు ముంచుకు వస్తున్న తరుణంలో ఒక్క ఎంపీ సీటు కోసం ఇలాంటి సెల్ఫ్ గోల్ అవసరమా? అసహనంగా ప్రశ్నించాడు రక్షణ మంత్రి.
మీరు విన్నది నూటికి నూరుపాళ్లు విశ్వసనీయమే అయిన పక్షంలో మీ పథకం చివరిదాకా ఫలమిస్తేనే మనకి విజయం లభిస్తుంది. అయితే అందులో ఏమాత్రం తేడా వచ్చినా, ఊహించినది జరగకపోయినా, ప్రతిపక్షాలు దేశంలో శాంతి భద్రతలకు భంగం కలిగించినా ఆశ్చర్యం ఉండదు. మనం అభాసుపాలు కావటమే కాదు, ఊహించని స్థాయిలో పరాజయం ఎదుర్కోవలసి వస్తుంది. ప్రధానిగా మీ ప్రతిష్టకి మాయని మచ్చ ఏర్పడుతుంది, హెచ్చరికగా అన్నాడు గృహమంత్రి. మిగిలిన వారు కూడా అంత సుముఖత వ్యక్తపరచలేదు. అందరి అభిప్రాయాలు విన్న ప్రధాని ప్రశాంతంగా జవాబిచ్చాడు. తోటి సభ్యులు సూచించిన సాధారణ పరిష్కార చర్యలు ఇప్పటి పరిస్థితులలో ఎందుకు పనిచేయవని తాను అనుకుంటున్నాడో సవివరంగా వారికి తెలియచెప్పాడు. చివరగా అన్నాడు, మీ ఎవ్వరి మాటలు నేను ఖండించటం లేదు. నిజమే, ఇది దుస్సాహసమే. రానున్న ఉపద్రవం నాకు ముందుగా తెలిసింది. ఆ విషయం సంబంధిత శాఖల ద్వారా ధృవపరుచుకున్నాను. కనుకనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నిజానికి నేను విన్న ప్రమాదం రాకూడదనే కోరుకుందాం. అప్పుడు ధర్మఘాట్ గ్రామాలకు మేలే జరుగుతుంది. అయితే మనం అమలు జరిపే పథకం కీడెంచి మేలించే దిశలో జరుగుతున్న ప్రయత్నం. మీరు అన్నట్లు ఒకవేళ నా సమాచారం నిజం కాకపోతే మనం తీసుకుపోయే చర్యకి నా ప్రతిష్ట, మన ప్రభుత్వ పరువు పోవచ్చు. కానీ ప్రస్తుతం పరువు ప్రతిష్టల్ని పణంగా పెట్టడమే మన కర్తవ్యం. నా సమాచారం నిజమనే నమ్ముతున్నాను. నమ్మిన ధర్మం ఆచరించడమే ముఖ్యం. గీతావాక్యం గుర్తు చేసుకోండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. కర్తవ్య కర్మను ఆచరించుట ఎందే నీకు అధికారం ఉంది, కానీ ఆ కర్మ ఫలములపైన నీకు హక్కు లేదు. కర్మఫలములకు నీవే హేతువు అని ఎప్పుడూ అనుకోకు. ఏ పరిస్థితుల్లోనూ చేయవలసిన కర్మలు మానుటలో ఆసక్తి చూపకు. అందుకే మనసా వాచా నమ్మి ముందడుగు వేద్దాం. ఫలితాల ఆలోచన వద్దు. మనని మన సొంత లాభాలని దాటి మరింత ముందుకు ఆలోచిద్దాం. ప్రధాని మీద గౌరవం, ఆయన విజ్ఞత మీద నమ్మకం అందరూ ఆయన పథకానికి అంగీకరించేలా చేశాయి. ఒక్క మాట, చివరి వరకు ఈ విషయం ఈ నాలుగు గోడల మధ్య ఉండిపోవాలి. అందరూ దృఢంగా తలలూపారు. ప్రతిపక్షాలు రెండు రోజుల వ్యవధిలో భారత్ బంద్ పిలుపునిచ్చాయి. అయితే మరుసటి రోజే విలయం విరుచుకుపడింది. హిమాలయ సానువుల్లో అంతర్లీనంగా ప్రవహించే పీయూషవర్షిణీ నది గత శతాబ్దంలో లేని విధంగా విశ్వరూపం దాల్చి దశాబ్దాలుగా క్వారీలు తవ్వి రాళ్లు దోపిడీ చేయటంతో గుల్లబారిన కొండలను తేలిగ్గా తొలుసుకుంటూ ధర్మఘాట్ గ్రామాలను ముంచెత్తింది. దశాబ్దాలుగా నీటి చుక్కకు నోచుకొని గ్రామాలను జల సమాధి చేసింది. ధర్మఘాట్ అంతటా జల బీభత్సం తప్ప మరేమీ కనపడని పరిస్థితి. విషయం తెలిసిన దేశం విస్తుపోయింది. ఇంతటి విలయం జరిగితే కనీసం కాచుకునే అవకాశం కూడా లేకుండా ప్రజలను వినోదాల పేరిట అక్కడ లేకుండా చేసి ఎంత ఘోర పాపం మూటకట్టుకుంది ఈ ప్రభుత్వం అనేశాయి ప్రజాపక్షాలు. అప్పుడు నోరు విప్పారు ప్రధాని. దేశాన్ని ఉద్దేశించి టెలివిజన్లో ప్రసంగించారు. హిమాలయాలలో మంచు కరిగి చరియలు మహోగ్రంగా ప్రవహించే ఉపద్రవ సూచికలు ప్రస్ఫుటంగా కానవస్తున్నాయని వాతావరణ శాఖ ముందుగా ప్రభుత్వానికి వర్తమానం అందించింది. పర్యవసానంగా ప్రకృతి సహజ దుర్భేద్యమైన కోట వంటి ధర్మఘాట్ రాతి ప్రాంతంలో నమ్మశక్యం కాని జల ప్రళయం సంభవించవచ్చు అన్నది హెచ్చరిక. వర్షాపాతం అధికంగా ఉండవచ్చునని అందరికీ తెలిసింది, కానీ ఈ సూచన అందరికీ తెలియదు. అప్పుడే మేము తీవ్రంగా ఆలోచించాం. ధర్మఘాటికి రానున్న ప్రళయం గురించి హెచ్చరించి ముందు జాగ్రత్త చర్యగా వారిని పునరావాస కేంద్రాలకు తరలించటం అంత తేలిక పని కాదు. బలవంతాన తరలింపు చేస్తే ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకుని మా పార్టీకి ఓట్లు వేయరన్న కక్షతో ఇదంతా చేస్తున్నామని ప్రతిపక్షాలు ప్రచారం ప్రారంభిస్తారు. కాలహరణం జరిగి సమయం మించిపోవచ్చు. అందుకే మా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరో విషయం, అక్కడి ప్రజలను వినోదయాత్ర పేరుతో తరలించిన మరునాడే సిఆర్పిఎఫ్ దళాలు అక్కడి పశుసంపదను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. ఇంతటి విపత్తు సంభవించినా ఒక్క ప్రాణ నష్టం కూడా సంభవించనీయలేదు. ఇక ప్రభుత్వ ధన దుర్వినియోగంపై అభియోగాలు వచ్చాయి. విపత్తు సంభవించి ప్రాణనష్టం సంభవించిన తరువాత హెలికాప్టర్ సందర్శనలు, పునరావాస చర్యలు, మృత కుటుంబాలకు లక్షల పరిహారాలు మొక్కుబడిగా జరిగిపోవటం ఆనవాయితీ. వీటన్నిటికన్నా తక్కువ ఖర్చుతోనే ప్రజల్ని ప్రశాంతంగా తరలించి సౌకర్యవంతంగా ఉంచటం జరిగింది. ధర్మఘాట్లో నీరు తీసి గ్రామాలలో మామూలు పరిస్థితులు నెలకొనే వరకు ఆ గ్రామాల ప్రజలు విలాస కేంద్రాలలోనే ఉంటారు. మామూలు పరిస్థితులు నెలకొన్నాక వారిని గ్రామాలకు పంపటమే కాదు, వారి నివాసాల పునరుద్ధరణకయ్యే ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుంది. వారి పశు సంపదను వారికి అప్పగించడం జరుగుతుంది.
ఒకవేళ ఈ విలయం సంభవించకపోతే, వాతావరణ శాఖ వర్తమానం నిజరూపం దాల్చకపోతే అన్న ప్రశ్న ఉంది. అందుకు మేము చెప్పుకున్న సమాధానం ఒకటే: విలయం సంభవించాలని ఎవ్వరూ కోరుకోరు. సంభవించకపోతే మా చర్యలు తప్పుగా అర్థం చేసుకుని మాపై బురద చల్లే అవకాశం అందరికీ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కానీ విలయం సంభవించే సూచన ఉన్నప్పుడు మా ప్రతిష్ట కోసం ఆలోచించి ప్రజల ప్రాణాలు పణంగా పెట్టడం సరికాదు. మా ప్రతిష్టనే పణంగా పెట్టడమే మంచిది అన్న నిర్ణయానికి వచ్చాం. ఇప్పుడు జరిగింది మీ అందరికీ తెలుసు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. ఉపసంహారం. ఆరు నెలల్లో ధర్మఘాటును ముంచెత్తిన పీయూష వర్షిణి నది నింపిన జలామృతం అక్కడి బీడు పొలాల్లో సహజమైన ఒండ్రుమట్టిని, ఖనిజ సంపదని నింపి బంగారం పండే భూములుగా మార్చింది. తిరిగి వచ్చిన ప్రజలకు సస్యశ్యామలమైన పంటలు పండే భూములు స్వాగతం పలికాయి. విలయంతో గంగపాలు కావలసిన తమ జీవితాలలో ప్రభుత్వం చేసిన ముందు ఆలోచన ఇంతటి మహోన్నత దశ తేవటం వారికి పట్టరానంత సంతోషాన్ని కలిగించింది.
విన్నారు కదా శ్రీ PVR శివకుమార్ గారి కథ నిన్ను దాటుకు చూడు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.